Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
విజయసాయిరెడ్డిలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? రావణుడి ఇంటి గుట్టు వెల్లడించి రాముడి వెంట నడిచాడు విభీషణుడు. కానీ వైకాపా నుంచి బయటకు వచ్చిన విజయసాయి తనను విభీషణుడు అనుకుంటున్నారేమో, ఎంత మాత్రం కాదు. ఎందుకంటే విభీషణుడి క్యారెక్టర్ మొదటి నుంచి ఒకేలాగా ఉంది, మలుపులు మాట మార్పులు లేవు. కానీ విజయసాయి పాత్ర అలా లేదు కదా. మరి ఎలా ఉంది? వైఎస్ కుటుంబానికి సన్నిహితుడైన ఓ ప్రొఫెషనల్ ఆడిటర్, వైఎస్ జమానాలో జగన్కు సన్నిహితుడై పక్కదారి పట్టించే ఐడియాలు ఇచ్చిన తెలివైన బిజినెస్ మ్యాన్. జగన్ అధికారంలోకి వచ్చాక రాజకీయ నాయకుడిగా మారారు. అదే టైంలో అయిన వాళ్ల వ్యాపారాల కోసం, ఆస్తుల కోసం ఎన్ని చేయాలో అన్ని చేశారు. ఇలా తడవకు అవతారం ఎత్తుతూ వచ్చారు. ప్రతి అవతారంలోనూ తన ఎదుగుదల చూసుకున్నారు, లాభపడ్డారు. ఇప్పుడు తాను ఓ విభీషణుడి మాదిరిగా సుద్దులు చెబుతున్నారు, మాట్లాడుతున్నారు. ఈ మాటల వెనుక ఎన్ని సందేహాలు. రాజ్ కసిరెడ్డిని తానే పార్టీలోకి తీసుకువచ్చానని, కానీ క్రిమినల్ మైండ్ అని తెలియదంటారు. సరే, మీకు ఎప్పుడు తెలిసింది విజయసాయి? అసలు ఎలా తెలిసింది? ఏం సంఘటన జరిగింది? ఏ క్రైమ్ జరిగితే Raj Kasireddy criminal mind set అని మీకు అర్థమైంది? అది క్లారిటీగా చెప్పాలి కదా. జగన్కు చెప్పా అని మీరు అనొచ్చు. ఇప్పుడు జనం ముందుకు కదా మీరు వస్తున్నది, అందువల్ల అది కూడా జనానికి వివరించండి. మీకు కసిరెడ్డికి మధ్య ఏం జరిగితే అతగాడిది క్రిమినల్ మైండ్ సెట్ అని మీకు తెలిసింది? జగన్ జమానాలో మీతో సహా ప్రతి ఒక్కరూ ఒక టూల్ మాత్రమే అని మీకు తెలియదా? మీరు తీసుకువచ్చిన raj kasireddy మిమ్మల్ని ఇగ్నోర్ చేయడమో, మీకు వాటా పంచకపోవడమో చేశారు అంటే దాని వెనుక జగన్ ఉంటారని అత్యంత తెలివైన మీకు అర్థం కాలేదా? కత్తి పట్టుకున్న చేతిని వదిలేసి కత్తితో వైరమా మీకు? ఒక సంస్థలో ఉన్న తరువాత అనేకానేకం తెలుస్తూ ఉంటాయి. సంస్థను వదిలేశాక వాటిని కడుపులోనే దాచుకోవాలనే ఇంగితం వయసు రీత్యా అయినా విజయసాయికి రావాలి కదా. కత్తి పడితే కాలు దువ్వితే నేరుగా సీదాగా ఉండాలి. ఓపెన్ అవ్వండి, జగన్ మీద కాలు దువ్వండి, అప్పుడు కదా మీకు మజా వచ్చేది. అలా కాకుండా అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ వాళ్ళ కోసం మీ వాళ్లతో కలిసి సాగించిన దందాలన్నీ ఇప్పుడు మెడకు చుట్టుకుంటాయన్న భయంతో మీరు మారిపోయారు సార్ అని జనం అనుకోవాలని, అనుకునేలా చేయాలని చేయడం కాదు కదా. ఎదుటి వారిని క్రిమినల్ మైండ్ సెట్ అనే ముందు తానేంటో విజయసాయి ఆలోచించాలి కదా. ఒక ఆడిటర్గా జగన్కు ఎలాంటి సలహాలు ఇచ్చారు? ఏ విధంగా కంపెనీలు ఏర్పాటు చేయించారు? అంతెందుకు, విశాఖలో ఏ విధంగా తన వ్యాపారాలు సాగించారు? ఏ విధంగా తమ కుటుంబీకులకు వ్యాపారాలు, ఆస్తులు సమకూర్చగలిగారు? అసలు కసిరెడ్డితో ఏ విధమైన బంధాలు లేకుండానే తన వాళ్ల సంస్థల నుంచి కోట్లకు కోట్లు ఆర్థిక సహాయం అందించారు. ఇవన్నీ చూస్తే కలిగే సందేహం ఒకటే, వాటాల పంపకం తేడా వస్తే మిత్రులు శత్రువులే అవుతారు. ఇప్పుడు Raj Kasireddy criminal mind set ఉన్న వ్యక్తిగా విజయసాయికి కనిపించడం వెనుక మర్మం ఇది తప్ప వేరు కాదని.